విద్య వద్దు, వైద్యం వద్దు, నకిలీ మద్యమే ముద్దు. వీధి వీధి ఏరులై పారించాలా, అవసరమైతే డోర్ డెలివరీ కూడా చేయాలా. మిగతావన్నీ అక్కర్లేదు. ఎందుకంటే నాడు నేడు లేదు. అంత తిప్పలబడి జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడ కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా నాడు నేడు పైన స్కూళ్ళు డెవలప్ చేశాడు. ఆ రోజుల్లో అదొకటే కాదు, ఫీజు రియంబర్స్మెంట్. ఇవాళ వీళ్ళు ఇచ్చిన హామీలలో విద్య శూన్యమైపోయింది, వైద్యము శూన్యమైపోయింది. ఇవాళ వైద్యము స్వాతంత్రం వచ్చిన వాళ్ళ నుంచి కూడా పదకొండు కాలేజీలు ఉంటే స్వాతంత్రం డెబ్బై సంవత్సరాల్లో చేయలేనటువంటి పని జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించినారు.
ఇది మన కాంప్లెక్స్ మీడియా కాంప్లెక్స్ ఉంది, కాంప్లెక్స్ నమస్తే
పదిహేడు మెడికల్ కాలేజీలను ఒకటేసారి తెచ్చి అందులో ఆయన టైంలో ఐదు కాలేజీలు ఒకటేసారి ఓపెన్ చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఇవాళ అవన్నీ ఏమొద్దు, అన్ని ప్రైవేట్ పరం చేద్దాం.
నాడు సోషల్ మీడియా మన మా పార్టీది మన పార్టీది అంటే కర్నూలు మనది social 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 media fifty thousand cross అయిపోయింది ఆల్రెడీ.
చివరికి ఈ కూటమి ప్రభుత్వం ఏముందంటే, ఏది ఏమైనా ఈ పీరియడ్ అయిపోయేలోపు ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని తాకట్టు పెట్టి ప్రైవేట్ వాళ్ళకు ఒప్పచెప్పినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
యాభై వేలు క్రాస్ అయిపోయింది, యాభై రెండు వేలు ఇది పదిహేడు వేలు పదిహేడు పదిహేడు డౌన్లోడ్ చేసుకున్నాను.
ఎందుకంటే ఇప్పటికే రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏం చేసినట్టు వాళ్ళు రెండు లక్షల ముప్పై కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏం చేసినట్టు?
నువ్వే కదా.
ఇవాళ ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ప్రైవేట్ మెడికల్ కాలేజీలన్నీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలుగా తీర్చిదిద్దబడతాయి. పేదవాళ్ళకందరికీ కూడా విద్య అందుతుంది, వైద్యం అందుతుంది అని చేస్తే అవన్నీ ఏమి చేయకుండా ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టినారు, నాడు నేడు ఎగ్గొట్టినారు, నిరుద్యోగ భృతి ఎగ్గొట్టినారు. ఇవాళ ఏమీ లేకుండా కేవలం నకిలీ మద్యం పైనే వాళ్ళ సంపాదన మీద దృష్టి పెట్టినారు తప్ప ప్రజల ఆరోగ్యం గురించి అవసరం లేదు, పేద పిల్లల చదువు గురించి అవసరం లేదని సంగతి తెలియజేస్తూ, మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలకు ఒక జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే దశ దిశ నలుదిశలో ఏదన్నా అభివృద్ధి జరగాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం. ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణ ఆగేంత వరకు కూడా పోరాడతాం. ఖచ్చితంగా దీన్ని ఆపి ఎటువంటి పరిస్థితుల్లో ఆపి తీరుతామన్న సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నాం.